ఈస్ ఆల్రెడీ సార్ మనకి పదిహేను లక్షల డేటా బేస్ ఎగ్జాక్ట్ గా బిల్ చేసి పెట్టాం టెస్టింగ్ మనమే చేస్తున్నాం సార్ ప్రాప్టర్ టెస్ట్ చేస్తున్నాం మన టెస్ట్ కి లోకల్ సో ఇట్స్ లైక్ హండ్రెడ్ పర్సెంట్ సార్ మన దీనికి వీఆర్ సెట్ పెట్టి మన హబ్స్ అన్ని ఫోక్స్ అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ట్ ఇస్ పాసిబుల్ దేట్ సెట్ వెబ్సైట్ లో పెట్టన్ ఎక్స్పీరియన్స్ బట్ ఓన్లీ థింగ్ సెట్ ఉండదు కాబట్టి సార్ ఇయర్ దే క్యాన్ ఎక్స్పీరియన్స్ విత్ థ్రూ అర్యర్ ఈవెన్ ఇరిగేషన్ ఆల్సో ఎక్స్పీరియన్స్ రియల్ టైమ్ ఉంటే పెట్టగలి ఇప్పుడు ఏంటమ్మ ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా స్టార్ట్ ఎస్ సార్ ఈ రోజు సెషన్ కూడా అయింది సార్ ఇట్ వాస్ వెరీ గుడ్ సార్ నాకు కూడా వన్ వన్ మంది మీటింగ్స్ చాలా అయినాయి సార్ ఆఫ్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇక్కడ వచ్చినారు కదమ్మాస్పిరేషన్ అంటే మీరు సెలెక్ట్ చేస్తున్నారా హౌ మచ్ టైం అక్కడి నుంచి వాళ్ళు చేసిన తర్వాత స్టార్ట్అప్ మ్యాగ్నేషన్ గాని ఉంటే మళ్ళా వైబ్రేషన్ డిఫరెంట్ ప్లేస్ లో ఇన్నోవేషన్ వ్యాలీలో కానీ ఇన్నోవేషన్ లో కానీ చేసి ఇక్కడికి వచ్చి మీరు మెంటరింగ్ చేయాలి ఇన్పు ఉన్నారండి ఇక్కడికి వచ్చాక చెప్పాను టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో మంచి గవర్నమెంట్ వచ్చిందని చెప్పాను మీద పెట్టారా సార్ మీరు సార్ యాక్చువల్లీ గవర్నమెంట్ ఏరియా సార్ వన్ కిలోమీటర్ టు సెవెన్ కిలోమీటర్ ద గవర్నమెంట్ ఏరియా ఇది కంప్లీట్ వన్ బై స్కూల్ స్కీల్ మొత్తం ప్రిపేర్ చేస్తుంది సార్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్ రివర్ ఫ్రంట్ రివర్ ఫ్రంట్ సార్ సిఎంసీ రాజ్భవన్ రాజ్భవన్ దిస్ ఈస్ నేర్ ఇన్ ద ప్లాన్స్ ఎక్కించవర్స్ బట్ వీ నాట్ ఎట్ యూ వెన్ ఎన్ని బై టెండర్లీ దిస్ ఈజ్ ఆల్ కమర్షియల్ సార్ యాక్చువల్లీ నాట్ ఎట్ ట This we deliberately kept lower, lower so that view of the, the the buildings which are coming back will not be affected because of this. Mm. So this is one AGC portion, the 7 square kilometers or the total two square kilometer. Because just for the people to get a feel of how it is being dealt, only we try to put the miniature of the AGC, AGC portion. Mm. So this the is BWT sir, which order. is 5.3 acres, it, it is, is coming up almost. Uh, really? CPW CP building housing our Government Manage of India sir. building sir. Manage. 14 lakh uh, area they are building and now it is going to the Cabinet uh, GY sir, Government of India. Building now, this is, uh, you work it down the sir. APNRT sir, they are doing yeah. very well sir. Beautifully they are the doing. Okay. So this is all India service apartments sir, over 5.3 and that is MLA, MLCs. Yeah, yeah. Right, and then these are the, the iconic towers sir. Yeah. This, this is the GAD. GAD. And then these are tower 1, 2, 3, 4 sir, all 72 lakh square feet over an extent of 40 acres. That is the assembly. This is the palavagga sir. And then this is the artificial water system we are creating, which is going to merge the Neerukonda, Shakamura and then Kondapalli sir. Uh, yeah. uh, this is high cost, sir. So we are having this three-diamond experience Sir, so basically experience, sir, this so is the digital twin. That's a virtual replica of Amaravati city. Mm. It is not a video sir, it is a 3D blueprint of entire Amravati capital city. Whole building building information modeling, 3D, AutoCADs, Even all real time? in real time. Sir. In the sense that before actually implementing things on ground in real world, we will feed the system with different conditions and we will see how best system is working, against as best conditions mm. and then best output, condition conditions and conditions real time will apply. We will show me, you this for two minutes, sir. మధ్యలోకి వెళ్ళావాస్ ఇట్ ఈస్ నాట్ ఎడియో సార్ ఎనీ మైన్యూట్ లెవెల్ వీ కెన్ టేక్ అండ్ షో కేస్ షో కేస్ ఎనీ మైన్యూట్ లెవెల్ వీ కెన్ గో అండ్ దెన్ సార్ ప్లాన్ ఇప్పుడు మనకి డిజైన్స్ ఇస్తున్నారు వీ విల్ వీ హ్యావ్ ఎవ్రీ స్ట్రీట్ వీ హ్యావ్ క్యారెక్టర్ ఆ డిజైన్ ఆ క్యారెక్టర్ లో మ్యాచ్ అవుతుందో లేదా ముందు ఇందులో టెస్ట్ చేసి వీలు వీళ్ళకి ఒప్పుకోవాలి సార్ జిఎంఆర్ ఫైవ్ ఫిఫ్టీ ఏకర్స్ ఇచ్చాం కదా సార్ జిఎంఆర్ అండ్ పార్క్ ఫైవ్ ఫిఫ్టీ అంటే దట్ ఈస్ ద ఎయిర్పోర్ట్ సార్ సో ఇది వాటర్ ఓకే గ్రీన్ పెట్టారు సార్ జస్ట్ అమోనియా ఫెసిలిటీ అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ये मन एम ग्रीन अमोनी ग्रीन अमोनी अल्यूम प्लांट मन ग्रीन तो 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 ग्रीन कॉल ग्रीन ग्रीन अट ग्लाज दि मॉडल यू हेव प्रिपे ప్రోగ్రామ్స్ చేస్తారు సార్ ఎయిర్పోర్ట్ అండ్ వెన్యూ ఎంట్రన్ అండ్ గాలాడ్ వెయిట్ చేస్తున్న ప్రెస్ అంతా ఇకో సిస్టమ్ విత్ స్టేక్ హోల్డర్స్ అండ్ We chief Marketing Officer. Mm. So. So. Sir. sir, we are disguising everything. So mm. like, uh, mm. One second, yes. so, uh, This takes into our website for looking and everything. We have all the information regarding mm. the mm. house, pines and everything. Yeah. But also, we are uh, putting every information like coffee table books and everything mm. to this QR this is some board. VR experience, Sir. Caves one can experience. we similarly scuba diving. Sir. Okay. Uh, yes. and, uh, ఈవెంట్స్ లో అంతా కూడా మనం మన స్టేక్ హోల్డర్స్ ని అదర్ స్టేట్స్ తోటి అదర్ కంట్రీస్ వాళ్ళతో కూడా కొలాబరేట్ చేయడానికి చేస్తున్నాం సార్ సో దట్ ఎక్స్పీరియన్సెస్ ఏదైతే వాళ్ళు తీసుకొని రావాలనుకుంటున్నా ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ సో ఇండస్ట్రీస్లో లో ఇయర్ మన ఇండస్ట్రియల్ పార్క్స్ అన్ని చూసే విధంగా పెట్టాం సార్ అన్ని ఆల్మోస్ట్ వాళ్ళు ఎఫ్రీ చేయగలుగుతారు సార్క్ ఇచ్చిన సార్ డిసెంబర్ ట్వంటీ సిక్స్ మీకు కంప్లీట్ ఆల్ వన్స్ సెవెంటీ సార్ ఇప్పుడు రిమైనింగ్ ఒక సాటి పోయింది కదా సార్ అది ఫిబ్రవరికి కంపిటీషన్ వేసేస్తాను సార్ మీకు రేట్ కంప్లీట్ అయి డిసెంబర్ ట్వంటీ సిక్స్ ఇప్పటి నుంచి కరెక్ట్గా థర్టీన్ మంత్స్ ఉంది సార్ ట్వంటీ డిసెంబర్కి ఏంటి జనవరికి మనం ఇప్పుడు ఫౌండేషన్ వేసేస్తాం సార్ ఆల్రెడీ తమ్ముడు ఫౌండేషన్ వేసేసి ఇలా అక్కడ అవుతూ వస్తుంది సార్ రేటు కంప్లీట్ పోయి డిసెంబర్ ట్వంటీ సిక్స్ అంటారు సరే సార్ సెట్ చేద్దామా సార్ సెట్ చేయాలి సార్ తమరు కంట్రోల్రా అవును సార్ కంట్రోల్ తీసుకోవాలి సార్ సార్ తమ ఇంటెక్స్ థంకర్ దగ్గర ఒక సార్ సార్ ఇక్కడ ఇదైనా ఇది పైన సార్ సారీ సార్ ఎస్ సార్ ఇప్పుడు మీరు పార్క్ షూట్ చేయొచ్చు ఏదైనా మీరు షూట్ చేయడం జస్ట్ అక్కడ ఒక సర్కిల్ కనపడుతుంది సార్ దాన్ని కర్సన్ పెట్టి మీరు తమరు షూట్ చేస్తే ఆ పార్క్ లో నాలుగు పార్కులు ఉన్నాయి సార్ తమరు సార్ అవును ఇది అక్కడ ఇండెక్స్ ఇక్కడ సార్ ఈ ఫింగర్ తో సార్ తమరు ఒకసారి దాన్ని షూట్ చేయాలి సార్ రిలీజ్ చేసి ఇలా షూట్ చేయాలి సార్ ఇది ఒక దాన్ని అంటే మీకు అది షూట్ చేస్తే ఆ పార్క్ లోపలికి వెళ్తే మనం మొత్తం పార్క్ ఏదైనా సెలెక్ట్ చేయండి ఆ ప్లేస్ లో సర్కిల్ ఉంది కదా సార్ సర్కిల్లో క్లిక్ చేయాలి వదిలేయాలి మళ్ళీ అది ఆ సర్కిల్లో కర్సర్ పెట్టి తమ షూట్ చేయాలి సార్ క్లిక్ చేయాలి పార్క్ పార్క్ లోపలికి ఎంటర్ అయ్యారా సార్ వర్క కదా ఆ కమొడ్ ఎంట్రైర్ సర్ నా కడరా ఫస్ట్ ఓకే ఇజి మన కోసంత యాన్ క్యాక్స్ ఎస్ ఎక్సా కి నా ప్రతి ఒక్క పార్క్ కి మన విఆర్ ఎక్స్‌పీరియన్స్ విఆర్ ఎక్స్‌పీరియన్స్ తర్వాత జీఏఎస్ లో మన ల్యాండ్ మ్యాప్ మొత్తం చూపిస్తాను సర్ మన సెక్టర్ स्पेసిఫిక్ పార్క్ యొక్క డీటెయల్స్ అన్నిటిని ఇలా మ్యాప్ మీద పెట్టి వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ క్రియేట్ చేస్తున్నాం Just into augmented reality. Eventually, the idea is that we can move the entire land bank, bank to augmented reality. so uh, space city, an cities, and anything, what details, and anything, all this information. So, complete infographics is provided in case any investor is not able to इनन इन्ने प्लॉट्स उन्ना एकडे-एकडे उन्ना अवेंजरों के वेबसाइट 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 వాళ్ళు డిపార్ట్మెంట్ ఎప్పుడు నాకు చెప్తాను ఓకే అమ్మా